వారి గురించి షరీఫ్ గారు చెప్తే, ఎందుకంటే వారి సమకాలీకులు, వారి కృష్ణుణ్ణి చూడటానికి వచ్చాము, లేదు లేదండి రాముణ్ణి చూడటానికి వచ్చాము, లేదు లేదండి అర్జునుణ్ణి చూడటానికి వచ్చాము, భగవంతుణ్ణి చూడటానికి వచ్చాము. అదే ఎన్టీఆర్ గారు కలిసి ఎత్తే ఇద్దరికి జేజేలు పలికేటువంటి వాళ్ళు. ఆ ఎండకి ఆ వర్షానికి తడుస్తానే వెళుతూనే, ఆయన వర్షం పడుతుంది లోపలికి వెళ్ళనంటే, అరే జనం మన కోసం వచ్చుండారు, వాళ్ళ కోసం మనం నిలబడకపోతే అమరావతి మహిళల్లాగానే పట్టుబట్టి ఆ వాహనాన్ని ఆపి అక్కడి నుంచి 2 నిమిషాల్లో మైమరిపించే విధంగా చేసి వాళ్ళందరినీ ప్రశంసించి అటువంటి వ్యక్తి మన షరీఫ్ గారండి అని చెప్పి ఆయన ఆయన రూమ్లోకి పోయి కూర్చున్నారు. ఎవరు చేస్తే విజనరీ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు. ఆయన విజన్ అనేటువంటి చెప్పడంతో ఆ రోజు ఆలపాటి రాజా కావచ్చు, చాలా మంది సుధాకర్.